INQUILABTV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం అల్లూరి సేవా సమితి ఆధ్వర్యంలో అధ్యక్షుడు కె ప్రసాద్ రాజు, కార్యదర్శి సాగి శివాజీల చేతుల మీదుగా మన్యం వీరుడు అల్లూరి 100వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. దాసన్నపేట అల్లూరి సీతారామరాజు జంక్షన్ లో గల విగ్రహానికి పూలమాలలు సమర్పించి కార్యనిర్వాహక సభ్యులు జ్యోతి ప్రజ్వలన గావించారు. అనంతరం అధ్యక్షుడు శివ మాట్లాడుతూ 22 ఏళ్ల వయసులోనే బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన వీరుడు అల్లూరి అని, అటువంటి అల్లూరి స్ఫూర్తిని ప్రతి వ్యక్తి పొందాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు బహుముఖ ప్రజ్ఞాశాలి అని, మూలికా వైద్యం, హస్త సాముద్రికం, గుర్రపు స్వారీ, జ్యోతిష్య శాస్త్రం వంటి ఎన్నో అంశాలలో ఆయన నిపుణులని గుర్తు చేశారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి 100వ జయంతి, 100వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క దాసన్నపేట రైతు బజార్లో ఏర్పాటు చేసినటువంటి సీతారామ విగ్రహానికి కమిటీ సభ్యులు అందరూ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పూలమాలతో సత్కరించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు 27 సంవత్సరాలకి యుక్త వయస్సులోనే 27 బ్రిటిష్ సామ్రాజ్యానికి అందరినీ గడగడలాడించిన వ్యక్తి మన అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి ప్రాణత్యాగానికైనా వెనుకాడకుండా ప్రాణాన్ని పణంగా పెట్టి తను చనిపోతానని తెలిసి కూడా నా ప్రజలు ఇబ్బంది పడకూడదు, నేను చనిపోతే నన్నే చనిపోండి అని ప్రాణత్యాగానికి కూడా అడ్డొచ్చి బ్రిటిష్ సామ్రాజ్యాలకి గుండెదిరి వెళ్ళినటువంటి వ్యక్తి. కాబట్టి అతని యొక్క అంకిత భావాలు, అతని యొక్క సేవాభావాలు, అతని ధైర్యం, వీరత్వాన్ని కూడా మన యొక్క ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో యుక్త వయసులో ఉన్నటువంటి అందరూ కూడా దాన్ని కార్యక్రమాన్ని ఒక దీనిగా తీసుకుని ఆ విధంగా కూడా సమాజానికి ఎల్లప్పుడూ ఎల్లవెల్ల అల్లూరి సీతారామరాజు సేవాభావాలు ముందు ముందుగా కూడా విస్తరింపజేయాలని ఈ పత్రముఖంగా నేను తెలియజేస్తున్నాను.
వయసులోనే యోగాలు, ఉపన్యాసాలు, ఉపవాసాలు అన్నీ చేశారు. అలాగే ట్రైబుల్ గురించి ఆయన ఇన్స్పిరేషన్ అయ్యి కొండల కోణంలో తిరిగి బ్రిటిష్ వారిని ఎదిరించి సాహసించి ట్రైబల్ గురించి చాలా దీనిగా ఆయన వర్క్ చేశారు. అందుగురించి విజయనగరంలో ఫార్మ్ అయినటువంటి అల్లూరి సీతారామరాజు సేవా సమితి ద్వారా ఈ ఫౌంటైన్ ఇది కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం. దీని మెయింటెనెన్స్ స్పోర్ట్స్ సిటీ స్కూల్ చూస్తుంది. అల్లూరి సీతారామరాజు సేవా సమితి ఆయన వర్ధంతి అండ్ జన్మదినం కూడా వైభవంగా అల్లూరి సీతారామరాజు సేవా సమితి ద్వారా చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.